నినాదం ఏంటంటే, పెట్టుబడులను ఆధారంగా లెక్క తీసుకొని, శ్రమలకు లెక్క తీసుకొని, వ్యవసాయ శాఖను, ఎకనామిస్టులు, సైంటిస్టులు లెక్కలు తీసుకొని లాభసాటి ధర ఇచ్చిన నాడే మన రైతు యొక్క ఆర్థిక స్థితి బాగుపడుతుందని భారతీయ కిసాన్ సంఘ్ నమ్మి మొట్టమొదటి యొక్క నినాదం దేశ్ కి బార్ బండారెంగే లేకిన్ పూరా కిమ్మత్ లేంగే అనేటువంటి నినాదంతో 1978లో దత్తోపంత్ ఠేంగ్డీ ఆధ్వర్యంలో రాజస్థాన్ కోటలో భారతీయ కిసాన్ సంఘ్ ప్రారంభించింది. దాంట్లో అప్పుడు కిసాన్ సంఘ్ యొక్క పిలుపును ఆధారం చేసుకొని నా 18 డిగ్రీ చేస్తూ 78వ సంవత్సరంలో నేను రాజస్థాన్ కోటకు పోయాను. నాకు తెలుగు తప్ప నాకు వేరే భాష రాదు. పోయిన దాంట్లో ఏడుగురిలో నేనొక్కరిని వ్యవసాయం చేసి లాభపడడం కాదు, రైతుల కోసం, రైతు సమాజం కోసం నేను నా సమయాన్ని, నా శక్తిని, నా రక్తాన్ని దారబోసి భారతీయ కిసాన్ సంఘ్ ప్రారంభించాలనేటువంటి ఉద్దేశంలో నా కుటుంబాన్ని చెప్పకుండా నేను నల్గొండకు భారతీయ కిసాన్ ఆదేశం ప్రకారం నన్ను నల్లగొండ జిల్లాకు పంపించారు. పంపించిన తర్వాత అక్కడి నుంచే కరెంటు ఉద్యమం ప్రారంభమైంది. అది ఒక చైతన్యం తీసుకొచ్చింది. ఆ చైతన్యం అందరూ అప్పుడు అన్నారు, రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాలంటే అందరూ నవ్వారు. కానీ ఆ నినాదం, ఆ శక్తిని 1981 జనవరిలో కరీంనగర్లో నిర్ణయం తీసుకున్న ప్రకారం ఈ రైతులందరినీ సంఘటితపరిచి చలో అసెంబ్లీ, ఉచిత కరెంటు ఇవ్వాలనే నినాదంతో అక్కడికి పోవడం జరిగింది. దాంతోనే ఒక రైతుల్లో సంఘటన శక్తి ప్రారంభమైంది. దాని ఆధారంగా తీసుకొని అంజయ్య గవర్నమెంట్ ఉన్నప్పుడు కరెంటు ఫ్రీ ఇవ్వాలనేటువంటి అఖిల పక్షం ముందు పెట్టడం జరిగింది. 1982 డిసెంబర్ 2 నాడు భారతీయ కిసాన్ సంఘ నినాదంతో ఆనాటి ఎలక్షన్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మీటర్ లేకుండా వ్యవసాయ రంగానికి కరెంటు ఫ్రీగా ఇవ్వడం, ఫ్రీగా కాదు, ఉత్పత్తి ఖర్చును ఆధారంగా కరెంట్ ఇవ్వాలనేటువంటి నినాదంతో ఆనాడు మొట్టమొదటి సాధించినటువంటి భారతీయ కిసాన్ సంఘ్ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి విజయం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కరెంటు మీద ఏ ప్రభుత్వాలు తక్కువ చేసినా ఎక్కువ చేసినా ఆ ప్రభుత్వం దిగిపోతుంది. 1996లో మీటర్ పెట్టాలనే ప్రయత్నంలో ఆ ప్రభుత్వాన్ని దించి కొత్త ప్రభుత్వం 2004లో రాజశేఖర రెడ్డి ఒక ఉద్యమం తీసుకొని రైతులకు కూడా మొట్టమొదటి సంతకం పెడతారనేటువంటి ఉచిత కరెంట్ అనేటువంటిది. ఇది భారతీయ కిసాన్ సంఘ్ యొక్క రైతాంగ సంఘటన శక్తిని ఏ ప్రభుత్వం వచ్చినా ఇవాళ కరెంటు మీద కరెంటు తక్కువ చేస్తాం అనేటువంటి గంటలు చేస్తూ 24 గంటలు ఇస్తాం అనేటువంటి నినాదం ఎక్కడికి వెళ్ళింది. అది మన కిసాన్ సంఘ్ యొక్క శక్తి. అట్లాగే రెండవది, మనం పండించిన పంటలు గిట్టుబాటు ధర లాభసాటి రావాలని నష్టపోతున్నటువంటిది ఒక ఉద్యమంలాగా తీసుకొని ఉత్పత్తి ఖర్చులు ప్రభుత్వం చేసి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని ఒక ఉద్దేశంతో ఈ ఐకేపీ సెంటర్లో జరుగుతున్నటువంటి ఐకేపీ సెంటర్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, మార్కెట్లో కావచ్చు, ఎక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమం తీసుకోవడం జరిగింది. దాని ఆధారంగా సివిల్ సప్లై కమిషనర్కి ఎంబడిపడి కలెక్టర్లను, జాయింట్ కలెక్టర్లను, ఏది సివిల్ సప్లై మన డిఎంలను కూడా ఎంబడబడి జరిగింది. ఆ సివిల్ సప్లై కమిషన్ మేనేజర్ మీ జిల్లా రాజిరెడ్డి అని హైదరాబాద్లో వస్తాడు. ఆ విధంగా ఆదేశాలు జారీ చేస్తూ మనకు మొట్టమొదటి ఏ రైతైనా కోరుకునేది ఏంటంటే మనం జోకిన తర్వాత రసీదు రావాలి. ఆ రసీదు వస్తే ఏ రైస్ మిల్లర్లు, ఏ దళారులు ఎవరు కూడా మోసం చేయరు. మన నినాదం జోకినటువంటి ఎక్కడైతే మార్కెట్ కమిటీలో జోకుతారో ఏ ప్రభుత్వాన్నైనా కూడా మనం నిలదీసేది ఏంటంటే మా వడ్లకు కానీ మక్కలకు కానీ ఇంకేదైనా కానీ.